మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గోదావరిలో పవిత్ర స్నానాలు చేసేందుకు వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగిన శ్రద్ధ తీసుకోవాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ ఇరిగేషన్ శాఖ, నగరపాలక సంస్థ అధికారులకు, సిబ్బందికి ఆదేశించారు. బుధవారం ఉదయం నగరంలోని గోదావరి నదికి ఆనుకుని ఉన్న ప్రసిద్ధ కోటిలింగాల ఘాట్, పుష్కర్ ఘాట్ తదితర ఘాట్లను ఎంపీ సందర్శించారు. ఘాట్ల వద్ద ప్రస్తుతం ఉన్న పరిస్థితిని పరిశీలించారు. ఘాట్ల వద్ద ఎటువంటి చెత్తా చెదారాలు లేకుండా పరిశుభ్రంగా ఉండేటట్లు ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థ అధికారులు శ్రద్ధ వహించాలన్నారు.
ఏదైనా ఇష్యూ ఉంటే నా నోటీస్లో పెట్టాలి కదా నేను చెప్పిన తర్వాత. ఏం బిఏ ఎక్కడ? ఇరిగేషన్ ఈ
నమస్తే రెడ్డి గారు.
చెత్త తీయాలి, పైది పైనే తీయాలండి అంతే.
హలో,
అంతే అండి, పైది ఒకటే తీయాలండి.
డైవర్ వెనకరా.
చేయలేదండి. అలా ఒకరోజు దిగినాయండి, ఒక రోజు తీసి
ఏమొద్దు ఏమొద్దు.
ఎవరో సైడ్కి వచ్చా
అందుకని
ఈ లోపల మట్టి ఇది ఇస్తాను, మా పర్మిషన్ లేకుండా అని చెప్పేసి వేరే విధంగా.
అవును, ఫోన్ చేసి ఇవ్వండి.
సార్, కొంచెం కొంచెం.
ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పండి. ఇక్కడ
సార్ ఇక్కడైతే అండి, ఇప్పుడు మట్టి కింద ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే కింద తీ
చేత్తో తీసి చూపించు బాబ్జీ గారు, చేత్తో తీయండి.
ఇక్కడ వద్దు, తలకాయ.
కిందకి రండి, కిందకి రండి, బయటకు వచ్చి తీయండి.
ఇదిగోండి ఇదిగోండి, వెళ్ళు వెళ్ళు లోపలికి వెళ్ళు.
అదే ఇప్పుడు మీరు అక్కడి నుంచి నాకు నున్నగా కనబడాలండి. అక్కడి నుంచి కూడా ఎత్తు పల్లాలు ఉంటే ఎత్తు పల్లాలు కూడా సరి చేసుకుని ఇలా స్లోప్ ఇలా చేసుకోవాలి. మరీ మట్టి తీసినా కూడా ఇబ్బంది.
లేదు సార్, లేదు సార్, అంటే ఈ యొక్క బ్యాంక్ స్లోప్ లేదు సార్.
స్లోప్
స్లోప్ ఉంది.
అంటుకుంటుందా?
ఐదు అడుగుల ఆరు అడుగులు
శాండ్ ఎక్కడి నుంచి?
ఇరిగేషన్ ఎస్సీ గారికి ఫోన్ చేశాను ఒకసారి, గేటు క్లోజ్ చేయమంటే లెవెల్ పెరిగిపోతుంది, బాగా వాటర్ ఉంటుంది. టూ డేస్ రేపు ఎల్లుండి రెండు రోజులు గేట్లు క్లోజ్ చేశారు అనుకోండి. అక్కడ
అయ్యా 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 మీ చేతం బాబా అయ్యా, ఎంత దొరకమండి అయ్యా, మీ దయ బాబా అయ్యా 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 అయ్యా. ఆర్యై నమః. ఓం నాదరూపాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిగుణాంబికాయ నమః. ఓం సుందర్యై నమః. ఓం గౌర్యై నమః.
ఏమన్నారు కదా బాబు,
ఓం స్వర్ణగౌర్యై నమః. ఓం షోడశాక్షరదేవతాయ నమః. ఓం భువనేశ్వరీ దేవతాయ నమః.
ఆడికి వెళ్ళాలి కదా.
ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవతాయ నమః. ఓం బాలాత్రిపురసుందరి దేవతాయ నమః. ఓం మహాకాళీ మహాసరస్వతి దేవతాయ నమః. ఓం దుర్గాయ నమః.
అండి పొద్దుటే మీ.
చేస్తుండే ఎందుకు మీరు ఆపారు?
కింద మట్టి వచ్చేది, బురద మట్టి వచ్చిందంటే పాడైపోద్ది మొత్తం.
ఆ?
కావాలంటే ఇసుక ఒక లేయర్ వేయాలి కానీ ఈ సిమెంట్ చేయమని అడిగాను అక్కడి నుంచి ఇక్కడ దాకా.
అదే ఏం ఎన్ఓసి కావాలి మీకు? ఏం ఎన్ఓసి కావాలి? ఘాట్స్ క్లీనింగ్ ఎన్ఓసి ఏంటి? ఆహా, ఘాట్స్ క్లీనింగ్ ఎన్ఓసి ఏంటి మీకు? తుప్పలు పట్టేసి ఘాట్స్ క్లీనింగ్ అంటే ఎన్ఓసి ఏంటి? కాదు, ఏంటి ఎన్ఓసి? ఇప్పుడు కోట్లింగాల ఘాటు ఇప్పుడు శివరాత్రికి చేస్తారు క్లీనింగ్, మీకు ఎన్ఓసి ఏంటి? మీరు పట్టుకెళ్ళిపోవడంలో ఏంటి? ఇప్పుడు మేము ఎలా క్లీన్ చేసుకోవాలి? రెండు రోజులు టైం పోయింది. ఏం క్లియరెన్స్ అంటే ఇప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎప్పుడు ఇచ్చేసుకోవాలి? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలా కుదురుతుంది? ఇప్పుడు భక్తులు ఆ, భక్తులు వేల సంఖ్యలో వస్తారు. ఇప్పుడు ఏడ స్నానాలు చేయాలా? కాదు, ఏంటి ఈ రోజు ఏంటి? ఏ కావాలని చేస్తున్నారా ఏంటి? ఆహా, కావాలని చేస్తున్నారా ఏంటి? ఇప్పుడు ఏదైనా ఉంటే నాతో వచ్చి మాట్లాడాలి. ఏ డిపార్ట్మెంట్ చేస్తున్నారా, బయట వాళ్ళు చేస్తున్నారా? ఇక్కడ మున్సిపల్ కార్పొరేషనే కదా చేసేది, మీరు ఎందుకు ఆపుతున్నారు? And what is your right?
మీరు ఏంటి ఆరోపణ? ఏ తమాషా కింద ఉందేంటి? ఏంటి ఆరోపణ? ఏ ఘాట్స్ క్లీన్ చేయనివరా? అసలు ఏంటి నీకు నీ ప్రాబ్లం ఏంటి? ఇగో ఎంతో మాట్లాడండి డిపార్ట్మెంట్.